Welcome to Syera Media. నేను మీ రజిత. మనం ఈరోజు సంగారెడ్డి చౌరస్తాలోని కేతకి సంగమేశ్వరుని దేవాలయం దగ్గర ఉన్నాము. శ్రావణ సోమవారం సందర్భంగా ఇక్కడ చాలామంది భక్తులు ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చారు. మనం చూసినట్టే ఇక్కడ లైన్లో కూడా చాలామంది భక్తులు కనిపిస్తున్నారు. శ్రావణ సోమవారం మొదటి రోజు కావడం వల్ల చాలామంది భక్తులు ఉండడంతో కొంచెం రద్దీగా ఉంది ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది కొంచెం పురాతనమైన ఆలయం అని మనకు తెలుస్తుంది. ఈ ఆలయంకి వచ్చిన భక్తుల ద్వారానే వాళ్ళ మాటనే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏందో మనం తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు ఫస్ట్ టైం ఈ ఆలయంకి రావడం?
ఫస్ట్ టైమే శ్రావణ సోమవారం అని.
అందుకోసమే ఈ ఆలయానికి వచ్చారు అనమాట. మీరు
మేము వస్తాం, శ్రావణ మాసం వస్తాం.
ఎప్పుడు వస్తారా? అంటే ఈ ఆలయం ఎన్ని రోజుల నుంచి మీరు వస్తారు ఆలయానికి? ఈ ఆలయానికి
చాలా రోజుల నుంచి వస్తున్నాం.
అవునా?
ఈ శ్రావణ మాసం
మేము చాలా రోజులు ఇక్కడనే ఉంటాము, వస్తాం, వారం వారం వస్తాం. శ్రావణ సోమవారంలో వస్తాం.
శ్రావణం కార్తీక మాసంలో తప్పనిసరి వస్తాం.
నేను ఫస్ట్ టైం అండి రావడం.
ఫస్ట్ టైమా? ఈరోజు శ్రావణ సోమవారం అని ఆలయానికి వచ్చారా?
శ్రావణ సోమవారం ఎప్పుడు వచ్చేస్తాం.
ఎప్పుడు వస్తారా లేకపోతే
శ్రావణ సోమవారం వస్తాము, బర్త్డేస్ ఉంటే వస్తాము.
మీరు ఇక్కడనేనా లోకల్?
ఇక్కడనే లోకలే.
ఇప్పుడు మనతో ఈ ఆలయానికి దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు మనతో ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కొంచెం వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోతిరెడ్డిపల్లిలో వెలిసిన శ్రీ కేతకి సంగమేశ్వర ఆలయంలో మరి ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు కానీ అభిషేకాలు కానీ మరి భక్తులకు ప్రీతిప్రాతంగా ఇక్కడ అధిక సంఖ్యలో పాల్గొని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ గత 10-15 సంవత్సరాలుగా మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మరి కొడిదే కీర్తిశేషులు కొడిదే భుజంగం గారి కుటుంబ సభ్యులు నిర్వహిస్తూ వస్తున్నారు. ఎంతమంది భక్తులు వచ్చినా వారందరికీ అన్నప్రసాదం వితరణ చేసి మరి ఈ పరమశివుణ్ణి దర్శించుకున్న వారందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసం ప్రత్యేకించి పరమశివునికి మరి ఆరాధించే మాసం కాబట్టి ప్రకృతి కూడా పంట పొలాలన్నీ ఇప్పుడు మొలకెత్తే సమయం కాబట్టి ప్రకృతిని కూడా ఆరాధించే ఈ శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మరి శివాలయాలకు పెద్ద ఎత్తున ఈ మాసంలో భక్తులు మరి దర్శించుకొని మరి వాళ్ళ యొక్క మనసులో ఉన్న కోరికలను తీర్చుకోవడానికి పరమశివుని యొక్క ఆశీస్సుల కోసం మరి పెద్ద సంఖ్యలో ప్రతి శివాలయంలో మరి పూజా కార్యక్రమాలు కానీ అభిషేకాలు కానీ నిర్వహిస్తుంటారు. వారందరికీ కూడా మరి మా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున శివభక్తులకు, శివాలయాన్ని దర్శించుకునే అందరికీ మరి శ్రావణ మాసం సందర్భంగా మొదటి సోమవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా పరమశివుని ఆశీస్సులు ఉండాలి. వాళ్ళందరూ కుటుంబ సభ్యులు అందరూ పిల్ల పాపలతో పంట పొలాలు పాడి పశువు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం.
సంగమేశ్వర భగవాన్కి జై. మన యొక్క పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో వెలిసిన శ్రీ కేతకి సంగమేశ్వర స్వామివారు స్వయంభూలింగమై ఉన్నారు. ఇట్టి స్వామివారు దాదాపు 3.5 దశాబ్దాలుగా ఈ క్షేత్రం విరాజిల్లుతున్నది. ఈ క్షేత్రం భక్తులందరికీ కూడా కోరిన కోరిక తీర్చి కొంగు బంగారమైనది. ఇట్టి క్షేత్రంలో శ్రావణ మాసం నాడు మళ్ళీ శ్రావణ మాసము, కార్తీక మాసము విశేషంగా భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుని సేవించి తరిస్తూ ఉంటారు. ఈ స్వామివారు స్వయంభూలింగం ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో వెలిశారు. వెలిసిన తర్వాత ఈయనకి ఆ యొక్క ఏదైతే ఆ వ్యవసాయ క్షేత్రంలో ఒక మన పొలం పనులు చేస్తుండగా వెలిసినప్పుడు ఆ స్వామివారికి ఘాటు పడింది. ఆ ఘాటులోంచి రక్తస్రావం జరిగిందని చెప్పి పూర్వీకులు చెప్పారు. దాన్ని బట్టి ఆ ప్రదేశం అంతా కలియదిరిగితే ఇక్కడ ఇప్పుడు వెలిసి ఇప్పుడు ఏదైతే క్షేత్రం ఉందో అక్కడికి రాగానే స్వామివారికి ఆ ఘాటు నుంచి రక్తం కారడం మానిపోవడం మూలన అక్కడే పెట్టి ప్రతిష్ఠ చేసేసారు. అట్లాగే అప్పటి నుండి స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ క్షేత్రంలో శ్రావణ మాసం నాడు ఈసారి 5 సోమవారాలు వచ్చినాయి. శ్రావణ మాసం సోమవారం నాడు అధికంగా భక్తులందరూ వస్తారు. అట్లాగే దాతలు కూడా ముందుకు వచ్చి అన్నదాన కార్యక్రమ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అట్లాగే కార్తీక మాసంలో దీపోత్సవం కూడా పౌర్ణిమ రోజు నాడు దీపోత్సవం చేస్తాము. తర్వాత కార్తీక మాసంలో రోజు కూడా ఆకాశ దీపారాధన ఉంటుంది. స్వామివారికి ఉదయము సాయంత్రము అభిషేకాలు ఉంటాయి. ఆ తర్వాత ప్రతి ఆరుద్ర నక్షత్రం అప్పుడు స్వామివారికి ముద్దుగా అభిషేకము, తర్వాత ఫలాలంకరణ, తర్వాత అన్నపూజ, మళ్ళీ అభిషేకం చేసి అప్పుడు ఆరుద్ర నక్షత్రం అప్పుడు కూడా స్వామివారి దగ్గర అన్నప్రసాదం ఉంటుంది. తర్వాత ఈ మధ్యాహ్నం ఒక 5 మాసాల నుంచి అమావాస్యకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి క్షేత్రము చాలా మహిమాన్వితమైనది. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
श्रावण मास का शंकर जी का पूजा हमारे यहाँ बहुत अच्छा मनाया जाता है। हम शंकर जी को बहुत मानते हैं।
నేను కూడా ఫస్ట్ టైం వచ్చిన. First time.
నేను శివాలయంకి నా మ్యారేజ్ కాకముందు నుంచి వస్తున్నా. ఇక్కడ వస్తేనే నాకు మనశ్శాంతి ఉంటుంది. ఇంట్లో ఎంత బాగున్నా కానీ నాకు గుడికి రావాలనే ఉంటుంది ఎప్పుడు. ఇప్పుడు దేవుడి దయ వల్ల మా పిల్లలు మేము.
మీరు అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది ఇక్కడ?
చాలా సార్లు వచ్చాను. చాలా బావుంటది శ్రావణ మాసంలో. మళ్ళీ ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు రావచ్చు. కోరికలు నెరవేర్చుకోవచ్చు. బావుంటది. శ్రావణ మాసంలో అయితే బావుంటది.
అంటే ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ ఓన్లీ ఈ రోజు మాత్రమే ఉంటాయా లేకపోతే డైలీనా?
అహా! లేదు లేదు. లేదు. శ్రావణ మాసం మొత్తం ఉంటది.
ఇక్కడ అంటే భోజనాలు పెట్టడం అన్ని Every Monday ఉంటాయా?
ఆ! Every Monday. హ్మ్.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడం లేకపోతే ఎవ్రీ వీక్ వస్తారా?
ఎవ్రీ వీక్ వస్తామండి. ఎవ్రీ వీక్ వస్తాం.
అంటే ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వస్తారు?
2-3 ఇయర్స్ నుంచి వస్తాం కంటిన్యూగా ఎవ్రీ వీక్.
అంటే ఇక్కడ ఇవన్నీ సెలబ్రేషన్స్ ఎప్పుడు ఉంటాయా లేకపోతే ఫస్ట్ టైం ఓన్లీ ప్రతి మండే?
అంటే మండే మండే ఉంటాయి. 2-3 ఇయర్స్ నుంచి మండే మండే ఉంటాయి.
ఓకే.
అన్నదానము, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మండే, ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు స్పెషల్ డేస్లో అభిషేకాలు అన్నీ చేస్తుంటారు.
గురుభ్యో నమః. శ్రీమాతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతాం భక్తానాం ఏకదంతం పాస్మయే. గురుర్బ్రహ్మో గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణ నమస్తుతే. గౌరీ నారాయణ నమస్తుతే. ఓం త్రయంబకం యజామయీ సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృతం. హర నమ పార్వతీపతే హర హర.
మీరు ఎన్ని రోజుల నుంచి టెంపుల్కి వస్తారు?
వస్తాం మేము సాధారణంగా 20 ఏళ్ళు అవుతుంది ఇక్కడ అక్కడ ఎక్కడన్నా ఉన్నప్పుడు శివాలయంకి వస్తాం.
20 ఏళ్ళ నుంచి వస్తారా? అంటే మీ ఎలా అనిపిస్తుంది టెంపుల్లో?
మంచిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
అంటే ఇక్కడ రద్దీ, ఈ జనాలు, భక్తులు అంతా ఎప్పుడు ఓన్లీ శ్రావణ సోమవారం అని వస్తారా లేకపోతే ప్రతి
అసలు ప్రతి సోమవారం ఉంటారమ్మా ఇక్కడ, ప్రతి సోమవారం ఉంటారు, మంచిగా వస్తుంటారు పోతుంటారు. ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళంతా జనాలు ఎక్కువనే వస్తుంటారు ఇక్కడికి.
ఇక్కడ భోజనాలు పెడతారు కదా, ఎప్పుడు పెడతారా లేకపోతే ఓన్లీ
ప్రతి సోమవారం ఈ శ్రావణ మాసంలో పెడతారు. అది ఆ తర్వాత ప్రతి సోమవారం శ్రావణ మాసము, కార్తీక మాసము వాళ్ళు పూజలు ఉన్నప్పుడు ఇక్కడ అన్నదానం.
జై శ్రీరామ్. మందిర్ సంగారెడ్డిలో పాత మందిర్, బట్ దానికి డెవలప్మెంట్ ఇంకా కాలేదు. డెవలప్మెంట్ కొంచెం మంచి చేయాలి దానికి. ఇదే
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వస్తారు?
ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తున్నాం ఇక్కడ.
ఎవ్రీ ఇయర్ వస్తారా?
మంచి ఇక్కడ లోపల పోతే మంచి కనిపిస్తుంది.
మీ ఒపీనియన్?
Om Namah Shivaya. It's very good. Actually Telugu రాదు, but I came here second time. It's very good temple. Here I visit. Om Namah Shivaya.
ఓం నమః శివాయ మేడం. ఎప్పటి చిన్నప్పటి నుంచి వస్తుంటాం, మా ఇదే ఊరు.
అంటే ఫ్యామిలీతో వస్తారా?
ఫ్యామిలీతో.
ఎప్పుడు ఇంతే రద్దీ ఎక్కువ మంది భక్తులు
ఇక ఇట్లనే ఉంటుంది మేడం. ఎవ్రీ మండే ఉంటుంది. ఇప్పుడు మరీ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు.
ఓం నమః శివాయ మేడం.
ఓం నమః శివాయ అండి.
శివ
చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఫ్యామిలీతో?
శ్రావణ మాసం ఫ్యామిలీతో వచ్చినాం మేడం. ప్రతి సోమవారం వస్తాం, చాలా బాగుంటుంది.
ఫస్ట్ సోమవారం వచ్చింది కాబట్టి వచ్చినాం గుడికి.
అంటే శ్రావణ సోమవారం
శ్రావణ సోమవారం వచ్చిందని.
అమ్మ ఈరోజే ఫస్ట్ రాకడ. ముందుగాల ఒక్కసారి ఎప్పుడో వచ్చిపోయినాము, ఇప్పుడు ఫస్ట్.
ఫస్ట్ టైం ఇక్కడికి రావడమా?
ముందుగాల ఒక్కసారి ఎప్పుడో వచ్చినట్టు, మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ వచ్చుడు.
మీరంటే 10 ఇయర్స్ నుంచి వస్తారా?
మేము 10 ఇయర్స్ నుంచి వస్తామమ్మ.
అయితే మీ గురించి చాలా తెలుసు. చెప్పండి ఆలయం గురించి.
చాలా ప్రసిద్ధమైన గుడి ఇది.
ఓకే,
ఏదనుకుంటే అది కోరికలు తీరుతాయి అన్నట్టుగా. కానీ చాలా నమ్మకం మనకైతే ఇక.
ఎప్పుడు వస్తున్నారు అంటే ఫ్యామిలీతో కలిసి?
ఎప్పుడు ఫ్యామిలీతో. ఈ శ్రావణ మాసం అయితే కంపల్సరీ మండే మండే వచ్చి దర్శనం చేసుకొని అభిషేకం చేసి వెళ్తాం అన్నట్టు.
ఇక్కడ ఇవన్నీ సెలబ్రేషన్స్ ఓన్లీ శ్రావణ మాసంలోనే ఉంటాయా ప్రతి
ఏ లేదు లేదు, ప్రతిసారి చేస్తారు ఇక.
ఇక్కడ? చూసాం కదా, ఈరోజు శ్రావణ సోమవారం సందర్భంగా ఇక్కడ చాలామంది భక్తులు ఉన్నారు. ఇది ఒక పురాతనమైన ఆలయం. ఇక్కడ పొద్దున్నుంచి భక్తుల రద్దీ కొంచెం ఎక్కువగా ఉంది. ఎందుకంటే శ్రావణ సోమవారం కాబట్టి కొంచెం భక్తుల రద్దీ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే సుడిగుండం కూడా, పురాతనమైన చెట్టు కూడా కనిపిస్తుంది. అక్కడ భక్తులు ఆ చెట్టుని మొక్కుతున్నారు కూడా. ఇది ఒక పురాతనమైన ఆలయం అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ ప్రతి సోమవారం దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు వస్తున్నారని తెలుస్తుంది. శ్రావణ సోమవారమే కాదు, ఈ ప్రతి సోమవారం ఇక్కడ భక్తుల రద్దీ ఉంటుందని మనకు కనిపిస్తుంది.
నవగ్రహాలు అని చెప్పాలి. ఇది పట్టుకో, పట్టుకో. నవగ్రహాలు అని చెప్పాలి. నవగ్రహాలకు కూడా దర్శించు.
ఇక్కడ నవగ్రహాలను కూడా దర్శించుకోవడం మనకు తెలుస్తుంది. ఇక్కడ చూసినట్టయితే చాలా మంది భక్తులతో ఈ ఆలయం కొంచెం రద్దీగా ఉంది. ఇక్కడ అలాగే భోజనాల ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది.
గుండం కాడికి పోయి ఎండ్ వచ్చి అట్లా చెప్పుకుంటూ పోయి గుండం కాడ సాయి మెల్లంగా వచ్చాయి. పట్టుకో చెప్పేసి గుండము దాంట్లో కానీ ఇట్లా చెప్పుకుంటూ వచ్చాయి.
ఇక్కడ మనం ఈ పురాతన ఆలయం కావున ఇక్కడ ఒక గుండం కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గుండంలో స్నానాలు చేసి ఇక్కడున్న ఆలయంలో దర్శించుకుంటారని మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే భక్తులు చాలా మంది భక్తులు వచ్చి ప్రతి సోమవారం ఇక్కడ దర్శించుకుంటారని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ గుండం.
ఇక్కడ వచ్చిన తర్వాతనే కాళ్ళు చేతులు కడుక్కొని స్నానాలు కూడా చేసి అమ్మ దర్శించుకుంటారు.
చూసారు కదా ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మీరు ఇప్పటివరకు ఈ ఆలయంకి రాకపోయి ఉంటే దయచేసి ఈ ఆలయంకి వచ్చి దర్శించుకోండి. ఎందుకంటే ఇక్కడ కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. కెమెరామ్యాన్ సాయితో Rajitha, Sangareddy.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!